తిరుపతి తిరుమల దేవస్థానంలో కల్తీ నెయ్యిన వాడి ప్రజల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీ ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము అంటూ కుప్పం షాదీ మహల్ మాజీ అధ్యక్షుడు ఆన్సర్ భాష మండల మాజీ కోఆప్షన్ నెంబర్ సర్దార్ బాసుడు పేర్కొన్నారు హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో జంతువుల అవశేషాలతో తయారు చేసిన నెయ్యిని వాడినట్లుగా జరుగుతున్న ప్రచారం ముస్లిం సోదరులను సైతం తీవ్రంగా బాధించింది అని అన్నారు తిరుమల లడ్డూను కేవలం హిందూ సోదరులే కాకుండా ముస్లిం సోదరులు సైతం పరమ పవిత్రంగా భావించి స్వీకరిస్తారని అలాంటి లడ్డూలో ఇస్లాంకు వ్యతిరేకమైన పంది కొవ్వును కలిపి ముస్లింల మనోభావాలు సైతం బాధించాలని ఆవేదన చెందారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే తిరుమల నుంచి ప్రక్షాళన ప్రారంభించారని ఇది ఓర్వలేని వైసీపీ ప్రభుత్వం బాబుపై అవాకులు చవాకులు పేలడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఏది ఏమైనా తిరుమల లడ్డు విషయంపై పూర్తి విచారణ జరిపి అప్పటి టీటీడీ అధ్యక్షులను లడ్డూ కల్తికి కార్యకులను శిక్షించాలని డిమాండ్ చేస్తారు ఈరోజు ఇది కోటాణి కోట్ల భక్తుల యొక్క మనోభావాలు మాత్రమే కాదు అయ్యా మేము ఈ ఫోటాకోట్లు భక్తుల మనోభావాల కారణమే కాకుండా ఇది ప్రజా రాజ్యం కాబట్టి అందరూ సోదర భావంతో మెలుగుతుంటారు అయ్యా మా హిందూ సోదరులు అతి పవిత్రంగా భావించే ఆ లడ్డును తీసుకుని వచ్చి అలాంటి మిత్రులు సోదరులకు ఇస్తారు మైనార్టీ వాళ్ళు కూడా దాన్ని తీసి ముస్లింలు తినితారు అందులో జంతు అవశేషాలు మనకపోతే అన్ని కొవ్వు హరాం హలాల్ అనే విధంగా కలిపి హరామ్ని అందరినీ తినిపించి ముస్లింలు మైనారిటీ ముస్లింల యొక్క మనోభావాన్ని కూడా దెబ్బతీసిన కదా ప్రభుత్వ పాలకులు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లకు వాళ్ళ విడ్డెత్తికే వదిలేస్తున్నాము వాళ్ళు ఆ కల్తీ నెయ్యిని వాడింది కాకుండా ఈనాడు ఈ మంచి ప్రభుత్వంని ఆయన మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే తిరుమల నుండి ప్రక్షాళన స్టా స్టార్ట్ చేసి ప్రక్షాళన చేస్తున్న ఆయన మీద లేనిపోని అవర్తించే వాళ్ళు ఈ పాలకులు గడిచిన పాలకులు వైకాపా నేతలు దీన్ని గుర్తిరగాలనేసి మా ముస్లిం మైనార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం సర్దార్ బాషా అని నేను ఈరోజు భారతదేశంలో పవిత్రమైన గుడి ఏది అంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడి అలాంటి గుడిలో ఈ కల్పి నెయ్యిని వాడి అన్ని అన్ని కులాల వాళ్ళు మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు ఈరోజు దాంట్లో ముస్లిం మైనార్టీ కూడా హిందూ సోదరులు ఇచ్చి ఆ పవిత్రమైన లడ్డు ఇస్తే అది మర్యాద పూర్వకంగా తింటా ఉంటాము మేము కూడా కానీ మా మనోభావాలు కూడా ముస్లిం మైనార్టీ మనోభావాలు కూడా ఈరోజు దెబ్బ తగిలింది భారతదేశంలో దీనికి మేము బాధపడతా ఉన్నాము ఖండిస్తూ ఉన్నాము వైసీపీ గారు అక్కడ ఉండే ఈవో గీవో కంతా ఖండిస్తూ ఉన్నాము